అటుకుల పోవా చేస్తానా. మంచి డైటింగ్ వాళ్ళకు మంచి హెల్దీ ఫుడ్, డైటింగ్ చేసే వాళ్ళకు ఇది మంచి రెసిపీ, మంచిగా ఉంటుంది. నీళ్ళు వేడి చేసి ఇవి కొంచెం వేడి నీళ్ళలో ఉడకబెట్టిన ఇవి తీసుకున్నా. ఇక కొంచెం ఇవి క్యారెట్ కొద్దిగా వేడి నీళ్ళలో వేసుకుంటే మనకు స్మెల్ అన్నది రాకుండా ఉంటుంది. కొన్ని బీన్స్ ఇవి కూడా వేసుకోవాలి వేడి నీళ్ళల్లో. కొంచెం లైట్గా ఉప్పు వేసుకొని అవి ఉడికించుకోవాలి కొద్దిసేపు. కొంచెం లైట్గా ఉప్పు. అవి మంచిగా ఉడికే అంతసేపు ఇవి మనం కడుక్కొని పక్కకు పెట్టుకుందాం. చాలాసేపు నానద్దు ఇవి. కడిగి ఇగో ఇట్లా కడిగి పక్కకు పెట్టుకోవాలి. బాగా చాలాసేపు నీళ్ళల్లో ఉంచితే ఖరాబ్ అవుతాయి, మెత్తగా అవుతుంది అంతా. ఇట్లా ఉంచితే పొడి పొడిగా వస్తుంది మనకు. ఇవి ఉడికినాయి, ఇవి పక్కకు తీసుకోవాలి, వడగట్టుకుందాం. ఇక గిన్నె పెట్టుకొని గిన్నె వేడి కావాలి. గిన్నె వేడైంది, కొద్దిగా ఆయిల్, కొంచెం అంత ఆయిల్. గిన్నె వేడైంది, కొద్దిగా జీలకర్ర, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు. ఇవాళ వీడియో అయినట్టే ఉన్నది. క్యాప్సికమ్ ముక్కలు, ఇవి మనం ఉడకబెట్టుకున్న బీన్స్ను క్యారెట్. మూత పెట్టుకోవాలి. కొంచెం ఉప్పు, అప్పుడు కొద్దిగా లేసిన కానీ కొంచెం వేయాలి ఉప్పు, మళ్ళీ తర్వాత అయినా వేసుకోవచ్చు చూసుకొని. కొద్దిగా మిరియాల పొడి కొంచెం అట్లా లైట్గా పసుపు, బాగా వేసుకోవద్దు పసుపు. కొద్దిగా మగ్గాలి, మూత పెట్టుకో. బఠానీ వేసుకోవాలి, అవి మంచిగా గోలుతాను. పచ్చి బఠానీలు కొంచెం ఉడకబెట్టినవి నేను. మూత పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాలు మూత మూత మీదనే ఉడకాలి అది సిమ్లో. ఇప్పుడు ఇలా నిమ్మకాయ రసం ఒక కాయ, కో కొత్తిమీర. డైటింగ్ ఉన్న వాళ్ళు మంచిగా బాక్స్ కూడా రెడీ చేసుకొని పెట్టుకోపోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా మంచిగా చేసి పెడితే హ్యాపీగా తింటారు అటుకులతోటి.
ఇవి మంచిగా ఉడికినాయిగా. ఇవి కడిగి పెట్టుకున్న అటుకులు వేసుకుందాం. ఇగో ఇట్లా ఉండాలి అటుకులు, పొడి పొడి ఉంటే మంచిగా వస్తుంది. మంచి హెల్దీ ఫుడ్ ఇది. మనం ఎంత మంచిగా అంటే అంత టేస్ట్ ఉంటుంది, సూపర్గా టేస్ట్ ఉంటుంది ఇది. తప్పకుండా ట్రై చేయండి మీరు. డైటింగ్ వాళ్ళకైతే మంచి రెసిపీ ఇది. మూత పెట్టుకొని సిమ్ములో పెట్టుకోవాలి, మొత్తమే సిమ్ములో పెట్టుకోవాలి మూత పెట్టుకొని.
ఏం పని చేయదు.
ఇవి మధ్యలో కలుపుకోవాలి, లేకుంటే అడుగంటుకుంటుంది. ఏమన్నా సాల్ట్ తక్కువ ఉన్నా ఇప్పుడు వేసుకోవచ్చు చూసి. ఇంకొక రెండు నిమిషాలు అయితే అయిపోతుంది. రెండు నిమిషాలు మూత పెట్టుకొని సిమ్ములో రెడీ అయిపోయింది. ఇక ఆఫ్ చేసుకుంటే గ్యాస్ ఆఫ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ పోవా రెడీ అయింది. అటుకుల పోవా, టేస్టీ టేస్టీ అటుకుల పోవా రెడీ. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.